రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ఈ సంవత్సరం పత్తి అనేది అధికంగా సాగు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మనకి కర్నూలు ఏరియా కానీ, తెలంగాణలో ఐజా కానీ, తర్వాత గద్వాల్ ఏరియా కానీ, కర్ణాటక రాయచూరు ఏరియాస్ కానీ, సింధనూరు కానీ, ఆ బెల్ట్ అంతా కూడా ఆల్రెడీ ఒక 30 నుంచి 40 రోజుల పత్తి ఫీల్డ్ అయితే అవడం జరిగింది. సో నార్మల్గా కొద్దిగా వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎదుగుదల అనేది చాలా తక్కువ ఉంది. రోజులు ఎక్కువైనా కొద్దిగా ఎదుగుదల తక్కువ ఉంది. సో మెయిన్గా ఈ ఖమ్మం జిల్లాలో చూసుకుంటే ప్రజెంట్గా మనం తీసే ఫీల్డ్ ఈ విధంగా ఉంది. మన బోనకల్ ఏరియా అంతా కూడా కొంచెం ముందు పడింది కాబట్టి, తర్వాత ఇంకా మిగతా ప్రాంతాలంతా కూడా వరంగల్ కానీ, భూపాలపల్లి కానీ, ఇంకా ఆదిలాబాద్ కానీ ఏరియాలన్నీ కూడా, గుంటూరు కానీ, పల్నాడు కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి. ఆల్రెడీ కొంత కారంపూడి ఏరియా ఆల్రెడీ మీకు ఫీల్డ్ కొన్ని ఫోటోలు కూడా పెట్టడం జరిగింది. సమ్మర్ cotton వేస్తున్నారు. సో మెయిన్గా ఏంటంటే cotton లో వచ్చే ప్రాబ్లమ్స్ మెయిన్గా ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ వస్తూ ఉంటుంది ఎక్కువగా, పిండి నల్లి ఎక్కువగా వస్తూ ఉంటుంది, దాంతోపాటు మనకి జేడ ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీని అంతా కూడా క్లియర్ చేయాలి మెయిన్గా. అంతా కూడా మనం తక్కువ రేట్లో క్లియర్ చేసుకుంటూ ఉండాలి. తక్కువ పెట్టుబడితోటే మనం పత్తి పండించుకోవాలి మెయిన్గా. మెయిన్ ఇంకోటి ఏంటంటే పత్తికి న్యూట్రిషన్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. కింద కాంప్లెక్స్ ఎరువులు ఎట్లా వేస్తూ ఉంటామో పైన న్యూట్రిషన్స్ కూడా అదే విధంగా స్ప్రే చేయాలి. చేసినప్పుడే మనకి పత్తికాయ అనేది బ్రహ్మాండంగా మంచి సైజ్ వస్తుంది. దాంతోపాటుగా మనకి మంచి వెయిట్ వస్తుంది. మంచి వెయిట్ వచ్చినప్పుడే మనకి మంచి దిగుబడులు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇవంతా కూడా మనం చేయాలంటే కూడా పత్తి అనేది మొదటి దశ నుంచి కూడా బ్రహ్మాండంగా మనం పెంచుకోవడం అనేది చాలా అవసరం. సో దీనికి మనం మెయిన్గా ఈ సంవత్సరం cotton లో మంచి ఒక 2-3 ప్రొడక్ట్స్ అయితే మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను ఈ ప్రొడక్ట్స్ రిలీజ్ చేస్తున్నా అనే దానికంటే ముందు కూడా మీకు ఒక విషయం చెప్పాలి. మనం పోయిన సంవత్సరం మిరపలో దాదాపుగా డిసెంబర్ నుంచి జనవరి మధ్యలో మనం ఒక ప్రొడక్ట్ రిలీజ్ చేసాం, వసుధ అనే ప్రొడక్ట్ని. ఆ టైంలో మిరప మీద చాలామంది రైతులు కూడా కాపులు సెట్ అవ్వట్లేదని చాలామంది చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఆ టైంలో మనం అనుకుంది ఏంటంటే మిరపతోట రేటు తగ్గిపోతుంది, తక్కువ రేట్లో మనం రైతులకు అందించాలి, ప్లస్ వాళ్ళకి ఏంటంటే రిజల్ట్ రావాలి, మంచి పూత రావాలి, కాపు సెట్ కావాలనే మనం ఒక ప్రొడక్ట్ రిలీజ్ చేసాం. దానికి తగ్గట్టుగా మనం ఏ విధంగా అయితే మనం అనుకున్నామో, కనీసం ఒకసారి రెండుసార్లు కొట్టారు రైతులు దిగుబడులు పొందాలనుకున్నామో, మనం ఒకసారి అని చెప్పారంటే రైతులే వాళ్ళందరికీ వాళ్ళకి నచ్చి ఒక 3-4 సార్లు కొట్టుకొని మంచి దిగుబడులు పొందిన కనీసం 10 నుంచి 15 క్వింటాలు కాపులు సెట్ చేసుకున్న రైతులు, అంత దిగుబడులు తీసిన రైతులు చాలా మంది ఉన్నారు. డిసెంబర్ వరకు కూడా కాపులు సెట్ కాక లాస్ట్కి ఎకరానికి ఒక 20 నుంచి 25 క్వింటాలు దిగుబడులు ఇచ్చిన రైతులు చాలా మంది ఉన్నారు. సో అదే మీ ప్రోద్బలంతో అదే విధంగా ఒక మంచి ప్రోడక్ట్ ఇస్తే మీరు ఖచ్చితంగా దాన్ని ఆదరిస్తారు, మేము రిజల్ట్ ఇస్తే మీరు ఆదరిస్తారని, దాంతోపాటుగా ఒక మంచి రేటుతో కూడా మీకు ఇస్తే మీకు కూడా ఉపయోగం ఉంటుందన్న ఆలోచనతోటి ఈ సంవత్సరం జూపిటర్ ఇది వచ్చేసరికి ఏంటంటే అల్లటప్ప మందు కాదండి ఇది. మనం ఈ పత్తిలో ఏ టైంలో అయినా స్ప్రే చేసుకోవచ్చు. దేనికైందంటే పత్తిలో మొదటి స్ప్రేయింగ్గా చేసుకోవచ్చు, రెండో స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు, మూడో స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు, నాలుగో స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు. పత్తిలో మనకి 30 రోజుల నుంచి మొదలుపెట్టి దాదాపుగా 150 నుంచి 180 రోజులు పత్తి కంప్లీట్ అయ్యే వరకైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు మనకి. దీనివల్ల మనకు వచ్చే లాభం ఏంటి, ఇది స్ప్రే చేసుకోవడం వల్ల నాకేం లాభం వస్తుంది చెప్పండి రైతులు అడుగుతారు. సో దీనివల్ల మనకు వచ్చేది ఏంటంటే మెయిన్గా తెల్లదోమ పచ్చదోమ రెండు క్లియర్ అయితే బాగానే ఉంది. దాంతోపాటుగా మనకి జీడ అంటే మనకి పిండి నల్లి ఉంటుంది బాగా, దాంతోపాటు పేనుబంక ఉంటుంది, మెయిన్ ఇంకోటి వచ్చేసరికి నల్లి ఉంటుంది. ఇవంతా కూడా క్లియర్ అయిపోయి మెయిన్గా మనకు వచ్చేసరికి పత్తి అనేది మంచి సైడ్ బ్రాంచెస్తో పాటు కూడిన ఒక మంచి హెల్దీ గ్రోత్ అనేది రావడం జరుగుద్ది. అంటే చాలా వరకు అనుకుంటారు జానర్ గ్రోత్ రావాలి, ఇంత గ్రోత్ రావాలనుకుంటారు. దానివల్ల ఏమైంది అని అంటే మీకు దిగుబడిలో తేడా వస్తూ ఉంటుంది. మీకు అది గమనించాలి. మీరు గ్రోత్ బాగా వస్తుంది అని అంటే మీకు పంగలు ఎక్కువైపోతూ ఉంటాయి. పత్తిలో కూడా మీరు గమనించాలి, పంగలు ఎక్కువైపోతూ ఉంటాయి. దాంతోపాటుగా ఈ సైడ్ పంగలు అనేవి చాలా తక్కువ అవుతాయి. పత్తి హైట్ పెరుగుద్ది కానీ మీకు సైడ్ పంగలు తక్కువ అవుతాయి. కానీ మనకి కింది నుంచి కూడా సైడ్ బ్రాంచెస్తో కూడిన మంచి గ్రోత్, హెల్తీ గ్రోత్ రావాలి. ఎప్పుడైనా కానీ మంచి గ్రీనిష్తో కూడిన గ్రోత్ రావాలి. అప్పుడు వచ్చిన రోజే మీకు సరైన ప్లేసుల్లో మనకి పూత రావడం జరుగుద్ది, దాంతోపాటుగా మనకి గూడ రావడం జరుగుద్ది, కాపు కూడా రావడం జరుగుద్ది. సో మెయిన్గా ఇంకోటి, ఇది బాగానే ఉంది, ఇది కొట్టడం వల్ల మీకు రిజల్ట్ బాగా వస్తుంది. దీంతో పాటుగా మీరు సింగిల్గానే స్ప్రే చేసుకోవచ్చు, లేదు అని అంటే ఏదైనా మ్యాక్స్ కానీ 3-19 కానీ నానో యూరియా కానీ నానో డిఏపి కానీ ఏదైనా కానీ దీంతో పాటు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మెయిన్గా ఏదైనా కానీ పైనుంచి మనం స్ప్రేయింగ్ చేయాలనుకున్నా కానీ, ఏదైనా కాంప్లెక్స్ ఎరువులు స్ప్రే చేయాలనుకున్నా కానీ దీంతో పాటు స్ప్రే చేసుకోవచ్చు, న్యూట్రిషన్ స్ప్రే చేసుకోవచ్చు. గ్రోత్ ప్రమోటర్ అవసరం లేదు, ఇంకా మనం ఆల్రెడీ దీంతో పాటు మంచి గ్రోత్ వస్తూ ఉంటుంది. సో కాబట్టి మీరు ఈ జూపిటర్ని ఖచ్చితంగా ఒకటో స్ప్రే చేసే వాళ్ళైనా, రెండో స్ప్రే చేసే వాళ్ళైనా, మూడో స్ప్రే చేసే వాళ్ళైనా దీన్ని 100% వాడుకోండి. చాలా వరకు కూడా మనం అన్ని ప్లేసుల్లో చూసి, చాలా రకాల పంటల మీద, చిన్న పంటల మీద, కొంచెం పెద్ద వాటి మీద, 40 రోజుల పంటల మీద చూసి మనం ఇదైతే చిన్న చిన్న మిస్టేక్స్ వాటన్నింటిని కూడా క్లియర్ చేసుకొని 100% రిజల్ట్ వచ్చే విధంగా రైతు ఒక రూపాయి పెట్టి మన దగ్గర ప్రొడక్ట్ తీసుకుండు అని అంటే అది రిజల్ట్ వచ్చే విధంగా అయితే మనం ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఎకరానికి పావు లీటర్ స్ప్రే చేసుకోవాలి, దగ్గర దగ్గర ఒక 100 నుంచి 120 లీటర్ లోపల అట్లయినా స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ఖచ్చితంగా ఒక ఎకరానికి పావు లీటర్ స్ప్రే చేయాలి. ఇది ఎక్కడ దొరుకుతుందని చాలా మంది అడగొచ్చు. మెయిన్గా మనం వసుధ ఎక్కడైతే డీలర్స్కి ఇచ్చామో వసుధ దొరికిన ప్లేస్లో ప్రతి చోట కూడా ఇది దొరుకుద్ది. మెయిన్గా ఇది ఒకటి కాదండి, ఈ సంవత్సరం మనం చాలా ప్రొడక్ట్స్ తీసి రాబోతున్నాం, అన్నీ కూడా అద్భుతంగా రిజల్ట్ రాబోతాయి మీకు, అందులో డౌటే లేదు. మనం ఏ ప్రొడక్ట్ ఇచ్చినా ఖచ్చితంగా అన్నిటికీ 110% రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మెయిన్గా ఇప్పుడు ప్రజెంట్గా ఎమ్మిగనూరు ఏరియాలో ఆసిఫా ట్రేడర్స్, మీకు ఎమ్మిగనూరు ఏరియాలో ఆసిఫా ట్రేడర్స్లో అది అవైలబుల్ ఉంది. మీరు అక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. ఆదోనిలో కూడా అవైలబుల్ ఉంది, అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు. దాంతోపాటుగా మనకి గుంతకల్ హెచ్ఎంఆర్ ఫెర్టిలైజర్లో కూడా అక్కడ కూడా అవైలబుల్ ఉంటుంది, అక్కడ కూడా తీసుకోవచ్చు మీరు. అవక ఏరియాలో ఎవరైనా cotton వేసి ఉంటే అవకలో చాలా తక్కువ పడుతుంది. అవక ఏరియాలో కూడా మనకి అక్కడ కూడా దొరుకుద్ది. అవక ఏరియాలో షాపు మీకు అడ్రస్ చెప్పడం జరుగుతుంది, అక్కడే దొరుకుతుంది, అక్కడ తీసుకోవచ్చు మీరు. మెయిన్గా ఏంటంటే గుంటూరులో శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి మనకి పట్నం బజార్లో ఉంది, అక్కడ తీసుకోవచ్చు. సత్తెనపల్లిలో అవైలబుల్ ఉంది. మెయిన్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మీకు నర్సరావుపేట విజయ ట్రేడర్స్లో ఉంటుంది. ఇంకా మీకు వినుకొండలో చూసుకుంటే లలిత ట్రేడర్స్ మీకు అక్కడ దొరుకుద్ది. ఖమ్మంలో ఉంటుంది, ఎర్రగొండపాలెంలో ఉంటుంది, మార్కాపురంలో కూడా మన షాప్స్ ఉన్నాయి, అక్కడ కూడా మీకు దొరుకుద్ది. మెయిన్గా ఖమ్మంలో చూసుకున్నట్టయితే ఖమ్మంలో భారత్ పెస్టిసైడ్ పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర అయితే మనకి ఈ ప్రొడక్ట్ అందుబాటులో ఉంది. తర్వాత మదిర శ్రీ మహాలక్ష్మి ఫర్టిలైజరు, దాంతోపాటుగా మనకి తల్లాడలో చూసుకుంటే నాగార్జున ఫర్టిలైజరు, నెక్స్ట్ చూసుకుంటే మనకి దాని తర్వాత పాల్వంచ శ్రీరామ ఫర్టిలైజర్ షాప్లో అక్కడ అవైలబుల్గా ఉంది, దమ్మపేట క్రాస్ రోడ్లో ఉంటుంది మీకు. దాంతోపాటు వచ్చేసరికి సీతారాంపురం క్రాస్ రోడ్ టేకులపల్లి వీరభద్ర అగ్రిమాల్ అని చెప్పేసి అక్కడ ఉంది. నెక్స్ట్ ఇల్లందులో చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి కొత్త బస్ స్టాండ్ సెంటర్లో అక్కడ అవైలబుల్ ఉంది. మనకి మహబాద్లో చూసుకున్నట్టయితే మహబూబాబాద్లో చూసుకుంటే నెహ్రూ సెంటర్లో శ్రీ మహాలక్ష్మి ఫర్టిలైజర్ సీడ్స్ అక్కడ అవైలబుల్ ఉంది. తర్వాత నర్సంపేటలో శ్రీ రాజరాజేశ్వరి అని చెప్పేసి అంగడి సెంటర్లో అక్కడ అవైలబుల్గా ఉంది. మనకి వరంగల్ చూసుకున్నట్టయితే పరకాల వరంగల్లో పరమేశ్వరి అని చెప్పేసి ఆ షాప్లో దొరుకుద్ది. తర్వాత నరసక్కపల్లిలో శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ ఉంది. గుంపుల దేవాంశ ఫర్టిలైజర్లో దొరుకుద్ది మీకు. మనకి కాళేశ్వరం బోర్డర్లో మనకి మహారాష్ట్రలో సిరోంచాలో అక్కడ మనకి శ్రీ వినాయక కృషి కేంద్రం అని చెప్పేసి అక్కడ షాపులో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మనకి భూపాలపల్లిలో చూసుకుంటే హనుమాన్ సాయి ఫెర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ అవైలబుల్గా ఉంది. దేవరకొండలో శ్రీ వీరాంజనేయ షాపులో ఉంది. తర్వాత మనకి హలియాలో ఉంది శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్. ఇట్లా పలు చోట్ల అన్ని చోట్ల కూడా మనం ఇవ్వడం జరిగింది. గద్వాల, ఐజా, దాంతోపాటు అన్ని చోట్ల కూడా ఇస్తాం. గన్పూర్, అట్లే మనకి గన్పూర్ అని చెప్పేసి మనకి ఈ భూపాలపల్లి గన్పూర్ క్రాస్ రోడ్ చూసారా, అక్కడ మనకి కర్షక్ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ దొరుకుతుంది. తర్వాత మనకి సిర్పూర్ కాగజ్ నగర్ షాప్ అక్కడ కూడా అవైలబుల్ ఉంది, ఆ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుద్ది. తర్వాత కౌటాల శ్రీ లక్ష్మీనరసింహ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా ఎక్కడైనా దొరకని చోట కూడా మనము ఇవ్వడం జరుగుద్ది. తర్వాత ఎవరైనా కానీ చెప్పేసి ఈ ఏరియా కనిగిరి ఏరియాలో కూడా ఉంటే కనిగిరి ఏరియాలో కూడా మన షాప్ అక్కడ అవైలబుల్ ఉంది, మన డీలర్ అవైలబుల్ ఉన్నారు. అన్ని చోట్ల కూడా ఎవరైనా కానీ ఇప్పుడు నేనైతే చెప్పని ఏరియాలో ఎవరైనా డీలర్షిప్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన ప్రొడక్ట్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఇవన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. అంటే ఇంత ధైర్యంగా మనం ఎందుకు చేస్తామంటే అంత క్వాలిటీ మనం ఇస్తున్నాం కాబట్టి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన జూపిటర్ సంబంధించిన రిజల్ట్ వీడియోస్ అయితే మీకు రాబోతున్నాయి. ఖచ్చితంగా మీకైతే రాబోయే రోజుల్లో ఈ ప్రోడక్ట్ని రైతులు ఎక్కువ ఆదరిస్తారని చెప్పి నాకు అది 100% నమ్మకం ఉంది. దీనికి సంబంధించిన రిజల్ట్ వీడియోస్ కూడా మీకు పెట్టడం జరుగుద్ది. నేను చెప్పని ఏరియాలో కనుక మీకు ఏమైనా ప్రోడక్ట్ కావాలంటే ఖచ్చితంగా మనం ఆన్లైన్ ద్వారా కూడా పంపించి ఏర్పాటు చేద్దాం. 100% మీకు ఒకటి లేదా ఒక్క రోజులోనే మీరు ఇవాళ ఆర్డర్ చేస్తారు, ఎప్పటికల్లా మీకు ప్రోడక్ట్ వచ్చేటైతే మేము చేస్తాం. నమస్తే అండి.